జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా.
మహాత్మా గాంధీ మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహానుభావుడి 155వ జన్మదినోత్సవ సందర్భంగా మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి నియోజకవర్గ స్థాయిలో మంగళగిరి పార్టీ ఆఫీసులో జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మా ప్రీతమ నాయకుడు, మా ఎమ్మెల్సీ గారు మురుగుడు హనుమంతరావు గారు కూడా రావడం, మహాత్మా గాంధీ చిత్రపటానికి గార్లెండ్ వేయటం, అట్లాగే వివిధ ప్రాంతాల నుంచి కాన్స్టిట్యున్సీలో కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కార్యకర్తలు, పార్టీ అభిమానులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మన ఈ పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున చేసుకోవడం, మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు కాన్స్టిట్యున్సీలో ఉన్న వివిధ గ్రామాల నుంచి కూడా కార్యకర్తలు రావడం, అభిమానంగా ఇంత సక్సెస్ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా. అలాగే ఇక ముందు కూడా మన పార్టీని బలోపేతం చేయడానికి, మన పార్టీని మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి గ్రామానికి కూడా విస్తరింపజేయడానికి మన ఎమ్మెల్సీ హనుమంతరావు గారి సహాయ సహకారాలతో మన మంగళగిరి నియోజకవర్గాన్ని మళ్ళా మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కంచు కోటగా చేసేదానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తానని, ప్రతి కార్యకర్తను కూడా హక్కును చేర్చుకుంటానని, ప్రతి కార్యకర్త కష్ట నష్టాలు కూడా చూసుకుంటానని ఈ సందర్భంగా కాన్స్టిట్యున్సీలో ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమాన్ని మంగళగిరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి మంగళగిరి నియోజకవర్గం నుంచి అన్ని ప్రాంతాల నుంచి కూడా కార్యకర్తలు హాజరయ్యారు. అట్లానే వేమారెడ్డి గారు, ఇంకా పెద్దలు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా సంతోషం. ప్రతి కార్యక్రమం కూడా మనం పార్టీ ఆఫీస్లో జరుపుకుంటూ ఉంటాం. మహాత్మా గాంధీ మరి ఆయన గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. ఆయన ఈనాడు మనం ఈ స్థాయిలో ఇట్లా ఉన్నాము అంటే అన్ని స్వతంత్రంగా జీవించడానికి ఈ దేశం భవిష్యత్తుని మార్చినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ. అహింసా మార్గంలో స్వాతంత్రాన్ని తీసుకొచ్చేటటువంటి విధానాన్ని ఈ ప్రపంచానికే సాటి చెప్పినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ. ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, యుద్ధాలు చిన్న చిన్న దేశాలన్నీ కూడా యుద్ధాల్లో మగ్గుతూ ఉన్నాయి. 4 దేశాలు ఇవాళ ఈ ప్రపంచంలో. మనం మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో మన నియోజకవర్గాన్ని పూర్తిగా అభివృద్ధి చేసుకుంటూ కార్యకర్తలందరూ కూడా ఓడిపోయినప్పటికీ కూడా పార్టీ బలోపేతంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని నేను కార్యకర్తలందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. ఇవాళ రాజకీయాలు, రాజకీయ విధానాలు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. సరైనటువంటి మార్గాల్లో రాజకీయాలు నడవట్లా. మరి దానికి రకరకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. వివరాల్లోకి వెళ్ళకపోయినప్పటికి కూడా కార్యకర్తలందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వాలు మహాత్మా గాంధీ స్ఫూర్తితో పేద బలహీన వర్గాలకి న్యాయం జరిగే విధంగా పరిపాలన చేయాలని చెప్పి సందర్భంలో మరి మనవి చేస్తూ ఉన్నా. మనందరం కూడా పార్టీ బలోపేతానికి బాగా కృషి చేసి భవిష్యత్తులో మళ్ళీ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా మనందరూ కృషి ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.